Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో దళిత వర్గాల సమస్యల పట్ల వివక్ష చూపుతున్న నాయకులకు బుద్ధి చెప్పి అణగారిన వర్గాలకు అండగా నిలిచే అభ్యర్థులనే గెలిపించాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ మాట్లాడుతూ రామగుండంలో దళితులపై వివక్ష, అణచివేత కొనసాగుతోందని ఆరోపించారు. దళితులకు ఉపాధి కల్పించే ఒక పెద్ద పరిశ్రమను కొందరు నాయకులు అడ్డుకుంటున్నారని విమర్శించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా దళితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ప్రతి ఓటరు ఆలోచించి ఓటు వేయాలని వారు కోరారు. ఇంకా ఈ సమావేశంలో సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nachari Rayamallu, ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్ బాబు, కన్నం తిరుపతి, ఆర్నకొండ వెంకటేశ్వర్లు, జిల్లా కో కన్వీనర్లు ఆకునూరి బాలంకూస్, గద్దల శశిభూషణ్, జనగామ రాజనర్సు, మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు పంచ అశోక్, యాసర్ల చిరంజీవి, పెరక రవి, పుల్లూరు మహేందర్, దొమ్మటి శేఖర్, కాశీపేట పోషం, కొంకటి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ చేసినాక ఈ ప్రాంతంలో ఒకనాడు పెద్దపల్లి పార్లమెంటు దళిత సామ్రాజ్యం మారుతున్న క్రమేణా మరి డీలిమిటేషన్లో ఎమ్మెల్యే బీసీ కావడం, మరి ఈ మధ్య ఇది కూడా మారుతుందేమనే భయంతో ఉన్న సందర్భంగా మరి ఎస్సీ కావడం ఒక రకంగా సంతోషం. కానీ ఈరోజు మీ ద్వారా దళిత సమాజానికి, ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న దళిత బహుజనులందరికీ ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఒక పిలుపునిస్తూ ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా దళిత జాతిని సంరక్షించే నాయకుడిని ఎన్నుకోవాలని ఈ సందర్భంగా మేము మీ ద్వారా ఓటర్ మహాశయులకు, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత తెలంగాణ వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు దళిత జాతికి చేసిన నాయకులు ఎవరు లేరు. దళిత జాతిని వాడుకొని నిర్వీర్యంగా చేసి తమ పబ్బం గడుపుకొని పదవులు తీసుకొని పోయిన వారే ఉన్నారు తప్ప మరి ఏం కూడా చేయలేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను, ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టిన నిధులను 1% వేసిన దళిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాలు, అనేకమైన వసతులు, మినీ పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉండే దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి ఒకనాడు ఏ ప్రభుత్వం అయినా దళిత సమాజానికి ఎంతో కొంత ఫండు ఇచ్చి అభివృద్ధిలోకి తీసుకొస్తా ఉన్న నాయకులు మరి మాటలు నీటి మూటలు అయిపోయినాయి. కానీ ఇప్పుడైనా ఈ సమాజం రాబోయే కాలానికి దళిత బహుజనులు మరి ఒక విజ్ఞానాన్ని పెంచుకొని ఈ ప్రాంతానికి ఎవరైతే దళిత జాతికి బహుజనులకు అనుగుణంగా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఉంటారో వారిని ఎన్నికల్లో గెలిపించవలసిందిగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్రధానంగా కోరుతా ఉంది. ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా, అనేకమైన పరిశ్రమలు రావాల్సి ఉండే, మరి ఆ పరిశ్రమలకు ఇప్పటికి కూడా మరి గోచరిస్తలేదు. మరి ఇక్కడ నిరుద్యోగం ఎక్కువ ఉంది, దళిత జాతి బహుజనులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మరి ఈ సందర్భంగా అన్న మరి వారికి కనువిప్పు కలిగి రాబోయే తరానికి ఒక మంచి పాలనతో పాటు పరిశ్రమలు ఏర్పాటు చేసి దళిత బహుజనులకు సహకారం అందించవలసిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా ఈ సమాజాన్ని మేము కోరుతా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.